అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం మార్చి మాసం 13వ తేదీ గురువారం రోజున కుంభరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ సాయివారాహి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదనం. నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. కుంభరాశి వారికి ముఖ్యమైనటువంటి కార్యక్రమాలలో అప్రమత్తంగా ఉంటారు. భక్తి శ్రద్ధలతో ముందుకు సాగుతారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది. కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది. పట్టుదలతో బాధ్యతలను పూర్తి చేస్తారు. వాద ప్రతివాద జోలికి పోకుండా జాగ్రత్త వహిస్తారు. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. కుటుంబంలో సమస్యలు తొలగిన శారీరక శ్రమ తగ్గుతుంది. ఆశించినటువంటి ఫలితాలు వెలువడిన మిశ్రమ కాలమనే చెప్పవచ్చు. బుద్ధిబలంతో వ్యవహరిస్తారు. ఎటువంటి పరిస్థితుల్లోనూ మనోధైర్యాన్ని కోల్పోరాదు. అనారోగ్య సమస్యలు తొలగున శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. అనవసరమైనటువంటి ఆందోళన పడవద్దు. ప్రారంభించినటువంటి పనిలో ఆటంకాలు తొలగిన ముందు చూపుతో వ్యవహరిస్తారు. సమస్యలు తగ్గుముఖం పడిన మీ యొక్క రంగాలలో ఓర్పు సహనంతో అనుకూలత ఏర్పడుతుంది. ఒక వ్యవహారంలో మీ యొక్క ఆలోచనలు అందరి ప్రశంసలు అందుకుంటాయి. ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు. ప్రయాణాలలో జాగ్రత్త వహిస్తారు. అవసరానికి తగిన సహకారం లభిస్తుంది. బంధుమిత్రులను కలుపుకొని పోవటం చాలా మంచిది. ముఖ్యమైనటువంటి విషయాలలో ఆనందం తగ్గకుండా చూసుకుంటారు. వ్యాపారంలో లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. మనశ్శాంతి లభిస్తుంది. ముఖ్యమైనటువంటి విషయాలలో మంచి శుభ ఫలితాలను అందుకుంటారు. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు అనుకూలిస్తాయి. అనవసరమైనటువంటి విషయాల గురించి కాలాన్ని వృధా చేయవద్దు. మనశ్శాంతి లోపించకుండా చూసుకుంటారు. అదృష్టం వరిస్తుంది. మిత్రుల సహకారం లభిస్తుంది. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవటం చాలా మంచిది. కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. అదేవిధంగా అప్రమత్తంగా ఉంటారు. ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. అవసరానికి ధనం లభిస్తుంది. పెద్దలు మీకు అనుకూలంగా ఉంటారు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. వ్యాపారాన్ని విస్తరిస్తారు. అనుకూల నిర్ణయాలను తీసుకుంటారు. కుటుంబ సభ్యులతో వాదులాటకు దిగకపోవటం చాలా మంచిది. మీ యొక్క రంగాలలో మంచి శుభ ఫలితాలు వెలువడిన, ఆర్థిక లాభాలు ఏర్పడిన, అధికారుల ప్రశంసలు ఏర్పడిన, మొదలుపెట్టినటువంటి పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. ఆత్మశక్తితో ముందుకు సాగుతారు. వ్యాపార రంగంలో వారికి అనుకూలత ఏర్పడుతుంది. కొన్ని సందర్భాలలో ఒక మెట్టు దిగి వ్యవహరించడం వలన మేలు చేకూరుతుంది. జ్ఞానం వృద్ధి చెందుతుంది. చేపట్టే పనిలో ఆటంకాలు తొలగున. కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. అదేవిధంగా అనుకూలత ఏర్పడుతుంది. అనవసరమైనటువంటి ఖర్చులు తొలగున. ఆనందంగా పనిచేసి లక్ష్యాన్ని చేరుకుంటారు. నిర్ణయాలను తీసుకునేటప్పుడు కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి. విందు వినోదాల్లో పాల్గొంటారు. ఇంట్లో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. ఉత్తమమైనటువంటి భవిష్యత్తు కలదు. ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం. ఒత్తిడిని దరిచేయనీయవద్దు. మృదు సంభాషణ అవసరం. ప్రారంభించినటువంటి పనిలో విజయాలను అందుకుంటారు. మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. కుటుంబ సభ్యులతో ఒక వార్తను పంచుకుంటారు. ఆర్థిక లాభాలు ఏర్పడడం దైవ బలం కాపాడుతుంది. ముఖ్యమైనటువంటి విషయాలలో శుభ ఫలితాలను అందుకుంటారు. సన్మార్గంలో ముందుకు సాగి సత్ఫలితాలను సాధిస్తారు. ఉద్యోగ వ్యాపారంలో శుభ ఫలితాలు అందిన నిర్ణీత సమయానికి పనులు పూర్తి చేస్తారు. కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. తోటివారి సహకారం మేలు చేకూరుతుంది. కాలం అన్ని విధాలా సహకరిస్తుంది. ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. మీ యొక్క రంగాలలో జాగ్రత్తగా పనిచేస్తారు. ఆత్మవిశ్వాసం సడలకుండా చూసుకుంటారు. చేపట్టినటువంటి పనిలో కొన్ని ఆటంకాలు తొలగున. కలహాలకు దూరంగా ఉంటారు. నిర్ణయాలలో స్థిరత్వాన్ని ఏర్పరచుకుంటారు. శ్రేష్టమైనటువంటి కాలమనే చెప్పవచ్చు. విజయసిద్ధి కలదు. ప్రారంభించినటువంటి పనిలో ఆశించినటువంటి దానికన్నా ఎక్కువ ఫలితాన్ని సాధిస్తారు. అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు. కీలక విషయాలలో పెద్దలను కలుస్తారు. మీ యొక్క పనితీరుతో అందరినీ ఆకడతారు. ఆర్థిక విషయాలలో సంతృప్తికరమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. సంతాన అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు. కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. ప్రయాణాలు ఫలిస్తాయి. దైవబలం సంపూర్ణంగా ఏర్పడుతుంది. మంచి పనులు చేపడతారు. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. మీ యొక్క బుద్ధిబలంతో కీలక సమస్యలను పరిష్కరిస్తారు. గృహమున నూతన కార్యక్రమాలను ప్రారంభిస్తారు. రాజకీయ వర్గాల వారికి పదోన్నతులు పెరుగును. చిన్ననాటి మిత్రులతో వివాదాలను పరిష్కరిస్తారు. దూరపు బంధువులతో పాత విషయాలను చర్చిస్తారు. వ్యాపార ఉద్యోగాలలో మరింత ఆనందంగా పనిచేసి లాభాలను అందుకుంటారు. గృహమున శుభ కార్యక్రమాల ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగమున సమస్యల నుంచి బయటపడతారు. పనుల్లో అవాంతరాలు తొలగున. వ్యాపారం మరింత పుంజుకుంటుంది. దీర్ఘకాలిక వివాదాలను పరిష్కరిస్తారు. కుటుంబ సభ్యులతో దైవ దర్శనాలను చేసుకుంటారు. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. అవసరానికి ఇతరులకు ధన సహాయం లభిస్తుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. వృత్తి ఉద్యోగాలలో కీలక నిర్ణయాలను తీసుకుంటారు. కుటుంబ బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తారు. వ్యాపార ఉద్యోగాలు లాభసాటిగా సాగున. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో కుటుంబ సభ్యుల పెద్దల సలహాలను తీసుకుంటారు. సంతాన విద్యా విషయాలలో శుభవార్తలు అందిన ఇంటా బయట మీ యొక్క మాటకు విలువ పెరుగుతుంది. చేపట్టినటువంటి పనిలో ఆటంకాలు తొలగున.
ఉద్యోగ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగును. అదేవిధంగా కుంభరాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం.